పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ మహిళా కూలీ మృతితో విషాదం చోటు చేసుకుంది. శనివారం ఉదయం ఉపాధి హామీ పని కోసం వెళ్తున్న జొన్నగడ్డల మంగమ్మ మార్గ మధ్యలో స్పృహ తప్పి పడిపోయింది. తోటి కూలీలు హుటాహుటిన ఆటోలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందింది. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీ మంగమ్మ శనివారం ఉదయం 8 గంటల ప్రాంతంలో చెరువులో పూడికతీత పనులకు వెళ్తుండగా చెరువు వద్దకు చేరుకోకముందే పడిపోయిందని, ఆటోలో తరలిస్తుండగా మృతి చెందిందని తెలిపారు.
రాఘవపూర్ గ్రామంలో, పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలో జొన్నల గడ్డ మంగమ్మ వైఫ్ దేవేందర్, వయసు 50 సంవత్సరాలు, జాబ్ కార్డ్ నంబర్ 10658, ఉపాధి హామీ కూలీ మరణించినది. ఉపాధి హామీ కూలీ ఇంటి నుండి చెరువు దగ్గర పూడికతీత పనులకు వెళ్తూ మార్గ మధ్యంలో మరణించినది. ఇంకా ఆమె ఉపాధి పని చోటకు చేరుకోకముందుకే హఠాత్తుగా కూలినది. ఉదయం 8 గంటల ప్రాంతంలో ఆమెను వెంటనే ఆటోలో హాస్పిటల్ తరలించేలోపు మరణించినది. కార్యదర్శి రిపోర్టు మండల పరిషత్కు పంపినాడు. దాన్ని బేస్ చేసుకొని జిల్లా అధికారులకు రిపోర్ట్ చేస్తున్నాం. దీన్ని రెమ్యునరేషన్ జిల్లా అధికారులు, జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి పీడీ గారు నిర్ణయిస్తారు.